ఏంది, శాసనసభ నుంచి ఎవరిని సస్పెండ్ చేయలే. ఒక పూటకో ఒక రోజుకో కాదు కదా, మొత్తం సెషన్కే కదా నువ్వు చేసింది. కోట్లాది మంది ప్రజలు చూసిన విషయాన్ని కూడా, అవతల రికార్డులో ఉన్న విషయాన్ని కూడా నేను ఒక అబద్ధం చెప్పి దాటేస్తా, నేను హితవచనాలు చెప్తా, ఇంత నిస్సిగ్గుగా నిర్లజ్జగా మాట్లాడి తెలంగాణ పరువును దెబ్బతీస్తా ఉన్నావు.
నేను ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి ఇప్పటివరకు ఎవరిని సభ నుంచి సస్పెండ్ చేయాలి. వాళ్ళు చెప్పాల్సుకున్నది ఏదైనా చెప్పండి, మేము వినడానికి సిద్ధంగా ఉన్నామని పార్లమెంట్ డెమోక్రసీని నేను సంపూర్ణంగా విశ్వసిస్తాను. వాళ్ళు చెప్పాలి.
జగదీశ్వర్ రెడ్డి గారు, అసహనానికి గురి కాకండి.
సార్ చెప్పండి. మేమా?
మీరే మీరే మీరే
రాష్ట్ర ప్రజలు చూస్తున్నారు, రాష్ట్ర ప్రజలు చూస్తున్నారు అధ్యక్ష, రాష్ట్ర ప్రజలు చూస్తున్నారు.
సహనం సహనంతోనే
ఎస్ అధ్యక్ష, అధ్యక్ష, రాష్ట్ర ప్రజలందరూ చూస్తున్నారు.
జగదీశ్వర్ రెడ్డి గారు ప్లీజ్, జగదీశ్వర్ రెడ్డి గారు ప్లీజ్, జగదీశ్వర్ రెడ్డి గారు ప్లీజ్, 1 మినిట్, 1 మినిట్. అసహనానికి గురి కాకండి, సహనంతో మాట్లాడండి, సభా సాంప్రదాయాలను కాపాడండి. మీరు సీనియర్ శాసనసభ్యులు, మంత్రి పదవి కూడా చేశారు మీరు 10 సంవత్సరాలు. మీరు ఈ విధంగా మాట్లాడడము, సభను సాంప్రదాయాలను తప్పుదోవ పట్టించడం మంచిది కాదు. ప్లీజ్ మాట్లాడండి.
అధ్యక్ష, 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 ఏ సభా సంప్రదాయానికి నేను విరుద్ధంగా మాట్లాడినా మీరు చెప్తే తర్వాత మాట్లాడతా అధ్యక్ష.
నా విషయంలోనే నన్ను ప్రశ్నించడమే సభా సాంప్రదాయాలకు విరుద్ధము.
అసలే కాదు అధ్యక్ష, అసలే కాదు అధ్యక్ష, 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 ఈ సభ మన అందరిది.
ప్రశ్నించడమే, నన్ను ప్రశ్నించడమే సభా సాంప్రదాయాలకు విరుద్ధం.
ఈ సభ మా అందరికి సమానమైన హక్కులు ఉన్నాయి. మా అందరి తరఫున మీరు పెద్ద మనిషి మాత్రమే ఆడ కూర్చున్నారు తప్ప ఈ సభ మీ సొంతం కూడా కాదు. ఈ విషయం అధ్యక్ష.
Is that under sub-rule 1 and rule 2 of rule 340 of the Assembly rules that Sri Guntakandla Jagdishwar Reddy, member named by the Speaker, be suspended from the services of the House for remainder of the session. Those who are for the motion, please say ayes. Those who are against, please say no. Ayes have it, ayes have it. The motion is carried and the member named by the Speaker is suspended from the services of the House for remainder of the session.